హాయ్ ఎవ్రీవన్, పెళ్ళిళ్ళకైతే పోలు ముంతలు సింపుల్గా ఎలా రెడీ చేసుకోవాలో నేనైతే రెడీ చేస్తున్నాను. సో చూడండి, ఫస్ట్ అయితే నేను ఇలా గోల్డ్ కలర్ వేసుకుంటున్నాను. గోల్డ్ కలర్ టూ టైమ్స్ వేసుకొని పూర్తిగా ఆరిన తర్వాత పైన బార్డర్ నేను పింక్ కలర్ అయితే వేసుకుంటున్నాను. సో ఇది రెండు ఆరిన తర్వాత design అనేది స్టార్ట్ చేసుకోవాలి.
ఇలా గ్లూ అయితే వేసుకొని తర్వాత ఈ కుందన్ రెడ్ కలర్ కుందన్ అయితే తీసుకున్నాను. ఇలా వేసుకొని స్టోన్ లేస్ అనేది దీని రౌండ్ షేప్లో యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ గ్రీన్ కలర్ది పెట్టుకున్న తర్వాత నేనైతే దీని చుట్టూ స్టోన్ లేస్ అయితే వేసేస్తున్నాను. లేస్ అనేది వేసుకున్న తర్వాత ఇలాగా కొంచెం కిందికి అయితే నేను ఇట్లా వైట్ సిల్వర్ కలర్ అయితే స్టోన్ వేసాను. నెక్స్ట్ అయితే ఇలాగ పైన నేను బ్లూ కలర్లో పెట్టేస్తున్నాను.
ఓకేనా ఫ్రెండ్స్, ఫైనల్ లుక్ అయితే ఇలాగ రెడీ చేశాను నేను మ్యారేజ్ది ఆ పోలు ముంతలు. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకేనా, thank.